అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు స్త్రీని ఆకర్షించడానికి మీరు మీ వాహనాన్ని అతివేగంగా నడపడంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వివాదాల నుంచి ఈరోజు దూరంగా ఉండండి. వివాహ యత్నాలు అయితే ఈరోజు ఫలిస్తాయి. సభల సమావేశాల్లో పాల్గొంటారు. వాణిజ్య విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యాపారస్తులకైతే ఈరోజు శ్రీకారం చుడతారు. ఉద్యోగాల్లో ఉన్నత స్థితి దక్కుతుంది. క్రీడాకారులు సాంకేతిక నిపుణులకు నూతన ఉత్సాహం కలుగుతుంది. విద్యార్థులకు అవకాశాలు దగ్గరకు వస్తాయి. మహిళల కుటుంబ సభ్యుల నుంచి సహాయం అందుకుంటారు. ఆంజనేయ దటకం దండకం పఠించడం ద్వారా మరియు మేలు కలుగుతుంది. వీరికి దోషాలు పరిహారం అవుతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు కూడా తొలగించబడతాయి. పనుల్లో ప్రతిబంధకాలతో ఇబ్బంది పడేటటువంటి వారు ఆలోచనలను స్థిరంగా ఉంచుకోవాలి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. కోపాన్ని నియంత్రించుకోండి. ఆరోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. వాహనాల విషయాల్లో అప్రమత్తత అవసరం. ఆర్థిక పరిస్థితి మందకొడిగా ఉంటుంది. ఉద్యోగాల్లో అదనపు పని భారం ఉంటుంది. వాణిజ్య వ్యాపారాల్లో పెట్టుబడుల్లో తొందరపడకూడదు. రాజకీయ వైద్య రంగాల వారికి విదేశీ పర్యటనలు రద్దు కాగల. విద్యార్థులకు అంచనాలు తప్పి నిరాశ చెందుతారు. మహిళలకు అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలను తొలగించుకోవడానికి ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేసి మరి ఆదిత్య హృదయం పఠించడం ద్వారా వీరికి మేలు కలుగుతుంది. దోషాలు సైతం పరిహారం అవుతాయి. ఆదాయం సంతృప్తికరంగా అందుతుంది. కొన్ని వ్యవహారాల్లో ఇతరుల కంటే కూడా మీదే పైచేయిగా ఉంటారు. కొన్ని సమస్యలు ఓర్పుతో పరిష్కరించుకుంటారు. దేవాలయాలను సందర్శించండి. వాహనాల ఆభరణాలు సమకూర్చుకుంటారు. గతంలోని సంఘటనలు గుర్తుకు వస్తే వ్యతిరేకులు కూడా అనుకూలంగా మారుతారు. వ్యవహారాల్లో అంచనాలు నిజమవుతాయి. ఉద్యోగాల్లో గందరగోళం అనేది తొలగుతుంది. వాణిజ్య వ్యాపార లాభాల బాట సాగుతాయి. చిత్ర పరిశ్రమ వారి వైద్యులు ఉత్సాహవంతంగా ఉంటారు. విద్యార్థులకు సాంకేతిక విద్య అవకాశాలు ఉంటాయి. మహిళలకు విదేశీ పర్యటనలు చాలా జరుగుతాయి. ఈరోజు మరి బంగారు రంగు దుస్తులను దానం చేయట లేదా పసుపు రంగు దుస్తులను దానం చేయడం వల్ల కాల భైరవాష్టకం పఠించడం ద్వారా వీరికి మేలు కలుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు కాల భైరవాష్టకం పఠించడం ద్వారా ఉన్న దోషాలు పరిహారమై అన్ని ఆటంకాలు తొలగించబడతాయి. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. సేవా కార్యక్రమాలపై కూడా ఆసక్తి అనేది పెరుగుతుంది. రాబడి సంతృప్తికరంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారాలు నూతన పెట్టుబడులు ఉంటాయి. ఉద్యోగులకు ఊహించని ఇంక్రిమెంట్లు ఉంటాయి. చిత్ర పరిశ్రమ వారు సాంకేతిక నిపుణుల యత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకు ఉత్సాహవంతమైనటువంటి రోజు. మహిళలకు కుటుంబంలో చికాకులు అనేవి తొలగుతాయి. లేతర ఎరుపు రంగు దుస్తులను దానం చేసి సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం ద్వారా వీరికి మెలుగుగా ఉంటుంది. లక్కీ సంఖ్య ఇరవై మరియు లక్కీ కలర్ అయితే మరి సియాన్. పరిహారంలో ఈరోజు చక్కగా మీరు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు రాఘవేంద్ర స్వామి స్తోత్రాలు పఠించడం ద్వారా మెరుగ్గా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.